హలో ఫ్రెండ్స్, పెళ్లి సీజన్ సాగుతున్న వేళ సప్పుడు చేయకుండా పెళ్లిలో జరిగే మోస్ట్ ఫన్నీ ఫన్నీ మూమెంట్ని ఈరోజు ఈ వీడియోలో పట్టుకొచ్చాను. చాలా ఫన్గా మరియు గమ్మత్తుగా ఉండే ఈ వీడియోను చివరి వరకు చూసి మీరు కూడా మస్తు మస్తు ఖుషి అయిపోండి. పెళ్లి కూతురు దండ వేస్తున్న వేళ దోస్తుగాడు దమ్దం చేస్తుంటే వంగబెట్టి వాయించింది పోండి. ఇక్కడ చూడండి, పెద్దోళ్ళ ఇష్టాల ప్రకారం ఈ జంట ఒప్పుకున్నారో ఏమో తెలియదు, కానీ ఎట్లారా భయ్ గాచారం నుండి గడ్డెక్కాలా అని ఆలోచిస్తున్న లోపే ఇలా. ఈ కలియుగంలో పెళ్లి చేసుకోవాలంటే మగ పురుషు దిల్లో దడపడాల్సిందే. చివరికి పెళ్లి మండపంలో కూడా ఇలా. బుస్సు అని పొంగే బీర్ల సీసాలు కడుపులో ఎంతగానో పోసుకున్నారో ఏమో తెలియదు, కానీ వీళ్ళు వేసిన చిందులకు చింతించాల్సిందే పోండి. లిప్లాక్కి ఒక పోజ్ ఇవ్వండి అని ఫోటోగ్రాఫర్ చెప్పగా ఈ జంట మాత్రం అదే మూడ్లో మునిగిపోయారు పోండి. ఇంకా ప్రీ వెడ్డింగ్ షూట్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బాగానే దండలు మార్చుకుంటారు, కానీ ఎక్కడి నుంచి మోపైనావురా నాయన గట్టిన పని చేస్తే. మీరు నాగిని డ్యాన్స్ చూస్తుంటారు, తీన్మార్ అంటే తీస్మార్ ఖండాన్ని చూస్తుంటారు, కానీ ఈయనగారి ఏ డ్యాన్స్నో మీరే చెప్పండి కింద కామెంట్లో.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
బావా మరదలు కలిస్తే ఆ మజానే వేరు, కానీ పెళ్లి కార్యంలో కూడా పనితనం చూపిస్తారా?
No, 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 no.
ఈ ఆటలో ఎలాగైనా నెగ్గాలని పెళ్లి కొడుకు ఎంత హిట్పై ఉన్నా ఒక చిన్న ముద్దుతో కూలయ్యాడు మనోడు.
కానీ నా విజయాన్ని చెడగొట్టడానికి ఎందరు ఆడాళ్ళు ఆడాళ్ళు మీకు జోహార్లు.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
ఫోటో కోసం వెళ్ళిన ఫాల్తు దోస్తుగాళ్ళు ఇస్తున్నట్టే ఏతులు కొట్టి రిటర్న్ జేబులో వేసుకొని వచ్చేస్తుంటారు. బావలతో కాస్త మజాక్ చేద్దామంటే ఇలా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
ఇప్పుడు మీరు చూస్తున్నారు పిత్తింగ్ గుంజింగ్ డ్యాన్స్. చుక్కలేనిదే ముక్క దిగినట్టు తీర్థం పుచ్చుకునేదే కాళ్ళు కూడా కదపరు. ఇక వరుడు మాముతోన బిస్కి పుచ్చుకున్న తర్వాత ఇక ఊపుడే. మీరే వాయిస్తారా బ్యాండు, నేను కూడా వాయిస్తా అని బుడ్డోడు బజాయిస్తుంటాడు బ్యాండు. సంకలో కూడా రాని సోగుల సావుకారి కానిద్దామనుకుంటాడు. కానీ పెళ్లిలో పెళ్లి పిల్లగానికి ఫ్యాన్సులు ఉంటారో ఏమో తెలియదు, కానీ మందుబాబులకైతే డైహార్డ్ ఫ్యాన్సులు ఉంటారు. అడవులో ఉండే నాగుపాములు రోజు రోజుకి అంతరించిపోతున్నాయి. కానీ అదే నాగుపాములు పెళ్లిలో పునర్జన్మనెత్తుంటాయి. బీర్ల కాటలను ఒడిసిపెట్టున్నట్టున్నాడు కా ఈ కాక. పెళ్లి కూతురుతో పెళ్లి కొడుకు డ్యాన్స్ చేసేయని దమ్దం చేస్తుంటారు. ఇక అందుకున్న తర్వాత ఆయన చేస్తాడు.
ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్నారంటే అంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.